మీకు తెలుసా, నిన్నగాక మొన్న రీసెంట్ గా ఈ ఫుట్ పాత్ల పైన కూడా చిన్న చిన్న కొట్లు పెట్టుకుంటున్న వారు రోజుకి అమోఘంగా సంపాదన చేస్తూ మన ముందే ఎదుగుతూ ఉంటే, మనం మాత్రం పది నుండి పదిహేను సంవత్సరాల నుండి విపరీతమైన ఈగోతోని, బలుపుతోని, మదంతోని network marketing, network marketing, network marketing అని పిచ్చి కుక్కలాగా పనిచేస్తూ అయినా సరే ఈ రోజు మన ఇంట్లో ఎందుకు ఇంత ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము? ఒక్కసారి ఆలోచించండి, రియలైజ్ కండి మిత్రులారా. ఒకే ఒక్కసారి ఒకే ఒక్కసారి రియలైజ్ అవ్వండి. ప్రయత్నిస్తే ప్రయత్నిస్తే ప్రాణమే పోతుంది, ప్రయత్నిస్తే విజయం సాధించటం అంత పెద్ద విశేషమేమి కాదంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. ఒక వ్యక్తి చనిపోతే ఒక వ్యక్తి చనిపోతే పోస్ట్ మార్టం చేస్తున్నాం. ఆ వ్యక్తి ఎందుకు చనిపోయాడు తెలుసుకోవటానికి. అలా పోస్ట్ మార్టం చేసినంత మాత్రాన ఆ వ్యక్తి తిరిగి బ్రతకటని అందరికీ తెలుసు. అయినా పోస్ట్ మార్టం చేస్తున్నాం. మన ఇంట్లో ఎవరికైనా జ్వరం వస్తే వెంటనే హాస్పిటల్ వెళ్తాం, వంద రకాల టెస్టులు చేపించుకుంటాం. మన ఆరోగ్యం, మన సమయం, మన యొక్క మనీ వృధా కావద్దు అని ఇంత నిజాయితీగా ఆలోచించే మనం, ఇన్ని జాగ్రత్తలు పాటించే మనం పదిహేను నుండి ఇరవై సంవత్సరాలు నెట్వర్క్ మార్కెటింగ్ లో పనిచేసిన తరువాత కూడా ఈ రోజు ఫ్యామిలీ గడవని దుఃఖమయ పరిస్థితి ఎందుకు వచ్చింది మనకు? అద్భుతంగా నెట్వర్క్ మార్కెటింగ్ లో పిచ్చి కుక్కలాగా పనిచేసిన తరువాత కూడా ఈ రోజు మళ్ళీ పార్ట్ టైం వెతుకునే దౌర్భాగ్య స్థితి మనకు ఎందుకు వస్తుంది? ఈ రోజుల్లో మీ అందరికీ తెలుసు, డబ్బులు లేకపోయినా అప్పులు చేసి మరి ఐదు పది సంవత్సరాలు విపరీతంగా ఇంట్లో వాళ్ళు వద్దన్నా, అమ్మా నాన్న వ్యతిరేకించినా, బంధువులు చెప్పినా వినకుండా వారికి వ్యతిరేకంగా పోరాటం చేసి network marketing, network marketing, network marketing అని పనిచేస్తూ ఉంటే ఈ రోజు తల ఎత్తుకోలేని పరిస్థితి మనకు ఎందుకు వస్తుంది? అని కనీస అవసరాలు తీరనటువంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడుతున్నాయి? I hope my dear leaders, I am the leader, I am the leader, I am the leaders అని చెప్పుకొని టైలు కట్టుకొని సూట్లు వేసుకొని స్టేజ్ల మధ్య పూల వర్షాలు కురిపించినటువంటి మనం ఈ రోజు మన ఇంట్లో తిండి పెట్టలేనటువంటి, తిండి దొరకనటువంటి ఈ పిచ్చి పరిస్థితి ఎందుకు ఎదుర్కొంటున్నాం? ఇంకెన్నాళ్ళు ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అనే ఈ పిచ్చి నెట్వర్క్ మార్కెటింగ్ లో ఎన్నాళ్ళు మీరు ఈ విధంగా పనిచేసి మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు? లేండి, ఇకనైనా పోస్ట్ మార్టం చేయండి. ఇంత జరిగిన తర్వాత కూడా దీనిపైన మాత్రం ఏ లీడర్, ఏ ఎదవ పోస్ట్ మార్టం చేయరు. దీనిపైన పోస్ట్ మార్టం చేస్తే ఇలా వృధా అవుతున్న ఎంతో మంది జీవితాలని నిలబెట్టగలుగుతారు. ఇంత అద్భుతమైన ఇండస్ట్రీ ఒక్కసారి మీరు చూడండి. మీ కళ్ళ ముందే, మన కళ్ళ ముందే ఎంతో మంది ఈ రోజుల్లో టీ కొట్టు పెట్టుకొని రోజుకి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు సంపాదిస్తున్నారు. మీకు తెలుసా? నిన్నగాక మొన్న ఐరన్ షాప్ పెట్టుకున్నటువంటి వ్యక్తి కూడా నెలకి ముప్పై నుండి యాభై వేలు సంపాదిస్తున్నాడు. మీకు తెలుసా? నిన్నగాక మొన్న ట్రేడింగ్ నేర్చుకొని షేర్ మార్కెట్ లో వెళ్ళినటువంటి వాళ్ళు ఎంతో మంది ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని కష్టపెట్టకుండా ఎంతో కొంత సంపాదిస్తున్నారు. మీకు తెలుసా? మీకు తెలుసా? నిన్నగాక మొన్న రీసెంట్ గా ఈ ఫుట్ పాత్ల పైన కూడా చిన్న చిన్న కొట్లు పెట్టుకుంటున్న వారు రోజుకి అమోఘంగా సంపాదన చేస్తూ మన ముందే ఎదుగుతూ ఉంటే, మనం మాత్రం పది నుండి పదిహేను సంవత్సరాల నుండి విపరీతమైన ఈగోతోని, బలుపుతోని, మదంతోని network marketing, network marketing, network marketing అని పిచ్చి కుక్కలాగా పనిచేస్తూ అయినా సరే ఈ రోజు మన ఇంట్లో ఎందుకు ఇంత ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము? ఒక్కసారి ఆలోచించండి. రియలైజ్ కండి మిత్రులారా, ఒకే ఒక్కసారి ఒకే ఒక్కసారి రియలైజ్ అవ్వండి. ఎందుకంటే ఈ జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనది సమయం అండ్ ఆరోగ్యం. ఇవి రెండు పోతే ఎన్నటికీ తిరిగి రావు. దీనిపైన మొట్టమొదటిసారి ఇండియాలోనే మొట్టమొదటిసారి ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా, దరిద్రమైన ఏ కంపెనీ యొక్క ప్రమోషన్ లేకుండా మొట్టమొదటిసారి లైవ్ ఆపరేషన్ చేస్తున్నాం. ఎందుకు నెట్వర్క్ మార్కెటింగ్ లో మనం ఓడిపోతున్నాం, పడిపోతున్నాం, నష్టపోతున్నాం? ఇన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత కూడా మనకెందుకు ఇలాంటి దిక్కు తోచని పరిస్థితులు ఏర్పడుతున్నాయి? అప్పుల పాలవుతున్నాం, అదామదం అవుతున్నాం, ఉన్న టీములు పడిపోతున్నాయి, డబ్బులు రావట్లేదు. అయినా దాని నుంచి బయటపడలేక, వేరే పని చేయలేక, ఈ పనిలో నిలబడలేక, ఇలా నిద్ర లేని రాత్రులు గడిపి భార్య పిల్లలకు అన్యాయం చేసుకుంటూ బిక్కు బిక్కుమంటూ ఉన్నటువంటి లీడర్స్ అందరి కోసం కంపెనీలకి అతీతంగా మొట్టమొదటిసారి post mortem of network marketing live special session on network marketing hundred percent ఉచితంగా ఈ సెషన్ ని నిర్వహిస్తున్నాం. మీరు నిజమైన నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలలో ఉన్నారా?
మీరు నిజంగా మీ కంపెనీ ప్రొడక్ట్లలో దమ్ముందా? మీ ప్రొడక్ట్లు క్వాలిటీ ఉన్నాయా? రిజల్ట్ ఓరియంటెడ్ ఉన్నాయా? మీ యొక్క మేనేజ్మెంట్ ప్రాపర్ గా ఉందా? మీరు నిజంగా నెట్వర్క్ మార్కెటింగ్ లో ఖచ్చితంగా నిలబడాలనుకుంటున్నారా? మీ సమయాన్ని వృధా చేయకుండా, ధర్మార్జితంగా, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా మీరు చైతన్యవంతులై నెట్వర్క్ మార్కెటింగ్ లో ఖచ్చితంగా నిలబడాలనుకుంటున్నారా? అలాంటి వారి కోసం లైవ్ సెషన్ కి ఆహ్వానిస్తున్నాం. ప్యాషన్ ఉన్నటువంటి లీడర్స్, రియలైజ్ అవుదాం అనుకున్నటువంటి లీడర్స్, వీటిని యాక్సెప్ట్ చేసి ముందుకెళ్దాం అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే డైరెక్ట్ గా కంపెనీలకి అతీతంగా వెంటనే మీరు మీ యొక్క నేమ్, మొబైల్ నంబర్, సిటీ తెలియచేస్తూ వాట్సప్ చేయండి. Nine one two one five eight nine one six టూకి డైరెక్ట్ వాట్సప్ చేయండి. నేనే డైరెక్ట్ గా మీకు ఫోన్ చేస్తాను. మీరు చేస్తున్న కంపెనీ మార్కెటింగ్ స్ట్రక్చర్ లీగల్ గా, ఎథికల్ గా, మోరల్ గా ప్రొడక్ట్స్ ఉన్నట్లయితే ఈ యొక్క స్పెషల్ జూమ్ క్లాస్ కి అటెండ్ చేయటం కోసం, ఉచితంగా ఈ ట్రైనింగ్ లోకి మిమ్మల్ని ఇన్వైట్ చేయటం కోసం ఒక స్పెషల్ గ్రూప్ లో మిమ్మల్ని యాడ్ చేస్తాం. ట్రైనింగ్ త్వరలో ఉంటుంది. ట్రైనింగ్ ఉన్న రోజున ఒక మూడు గంటల ముందే జూమ్ లింక్ ని మీకు పంపించటం జరుగుతుంది. No time pass, no time waste. Only interested ఉన్న వాళ్ళు మాత్రమే సంప్రదించగలరు. లిమిటెడ్ సీట్సే ఉంటాయి. First come first serve. All the very best.